కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ అష్టలక్ష్మి సమేత లక్ష్మీనారాయణ స్వామివారి సన్నిధిలో శ్రావణ మాసంలో పవిత్ర లక్ష్మీవారం పర్వదినం సందర్భంగా అర్చకులు సాయి శర్మ ఆధ్వర్యంలో సాయంకాల సమయంలో 5 గంటల నుండి సహస్ర దీపాలంకరణ పూజా కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిల్లంగి గ్రామస్తులతో పాటు చుట్టుపక్కల గ్రామస్తులు కూడా వచ్చి ఈ సహస్ర దీపాలంకరణలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో తగిన ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో గొల్లప్రోలు గ్రామానికి చెందిన ముమ్మిడి రాజలక్ష్మి కుటుంబ సభ్యులు, గ్రామ పెద్దలు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవుడతాం లోకైక దీపాంకురాం. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ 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 అష్టలక్ష్మి సమేత లక్ష్మీనారాయణ స్వామి వారి దేవాలయంలోను మరియు అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి దేవాలయంలోను శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని ఈ గురువారం రోజున సాయంత్రం సహస్ర దీప ప్రజ్వలన కార్యక్రమం అనేది జరిగింది. ఈ కార్యక్రమానికి చిల్లంగి గ్రామంలోనే కాకుండా పరిసర ప్రాంత గ్రామాల్లో కూడా భక్తులు యావన్ మంది వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో వైభవపేతంగా జరిపించారు. ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపించిన భక్తుల యావన్ మందికి అష్టలక్ష్మి సమేత లక్ష్మీనారాయణ స్వామి వారి ఆశీస్సులు ఉండాలని మరీ మరీ కోరుతున్నాం. అలాగే రేపు శ్రావణ ఆఖరి శుక్రవారం సందర్భంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు అమ్మవారికి కుంకుమార్చన నిర్వహిస్తారు. కావున ఈ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేస్తారని మరీ మరీ కోరుతున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని అష్టలక్ష్మి సమేత లక్ష్మీనారాయణ స్వామి వారి ఆశీస్సులతో ఎంతో వైభవోపేతంగా మరియు మన చిల్లంగి గ్రామంలో ఉన్న కమిటీ వారు మరియు భక్త మహాశయులు యావన్ మంది ప్రోత్సాహంతో ఈ కార్యక్రమం ఎంతో దిగ్విజయంగా నడపడం జరిగింది. కావున ఈ యొక్క లక్ష్మీనారాయణ స్వామి వారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మరీ మరీ కోరుకుంటూ గోవిందా గోవిందా.
గోవిందా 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 గోవిందా, లక్ష్మీనారాయణ గోవిందా.
నిండుగా అలంకరించేము వరముల నందకే వరలక్ష్మి.